పీపుల్ పల్స్ సంబంధించి తెలుగుదేశం పార్టీకి 95 నుంచి 110 స్థానాలు, జనసేన పార్టీకి 14 నుంచి 20, భారతీయ జనతా పార్టీ 2 నుంచి 5, వైసీపీకి 45 నుంచి 60 స్థానాలు వస్తాయని ఇచ్చారు. ఇక prism AP assembly exit polls చూసినట్లయితే కూటమికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి 110 స్థానాలు, వైసీపీకి 60 స్థానాలు వస్తాయని ప్రిజం వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక రిపబ్లిక్ టీవీ చూస్తే ఎన్డీఏ 359 స్థానాలు, ఇండియా కూటమికి 154 స్థానాలు వస్తాయని చెప్పింది ఇవ్వటం జరిగింది. చాణక్య స్ట్రాటజీస్ చూస్తే కూటమికి 114 నుంచి 125 స్థానాలు, వైసీపీకి 39 నుంచి 49 స్థానాలు ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ చూస్తే సరే అది చెప్దాం. ఇక కేకే ఎగ్జిట్ పోల్స్లో కూటమికి 161 స్థానాలు, వైసీపీకి 14 సీట్లు వస్తాయని చెప్పి వెల్లడించడం జరిగింది. TV9 వారు కూడా ఇచ్చినట్లున్నారు మరి ఎంపీ స్థానాలకు సంబంధించి. SGED survey AP అసెంబ్లీకి సంబంధించి టీడీపీకి 139, వైసీపీకి 36 సీట్లు వస్తాయని. ఎన్ఎఫ్ పోల్ సర్వే టీడీపీకి 104 నుంచి 110, వైసీపీకి 65 నుంచి 71. ఇండియా టీవీ లోకల్ ఎగ్జిట్ పోల్స్ చూస్తే టీడీపీకి ఎంపీ సీట్స్లో 13 నుంచి 15 వస్తాయని, వైసీపీకి 3 నుంచి 5, జనసేనకి 2, బీజేపీకి 4 నుంచి 6 స్థానాలు వస్తాయని. ఇక ఎస్ఏఎన్ సర్వే ఏపీ అసెంబ్లీకి సంబంధించి టీడీపీ కూటమికి 127, వైసీపీకి 48 సీట్లు వస్తాయని చెప్పని కూడా వారు ఇవ్వటం జరిగింది. అంటే ఓవరాల్గా వీటిలో ఇచ్చినటువంటి వాటిలో ఇక్కడ చాణక్య సంబంధించినటువంటి చూస్తే మరి ఎవరు ఎవరు రెడీ చేస్తున్నారో తెలియదు, కానీ ఇందుట్లో చాణక్య స్ట్రాటజీస్ దీంట్లో ఇచ్చారు. మరి ఇంతకుముందు ఇచ్చినటువంటి దాంట్లో కూడా చాణక్య అది ఆపరేషన్ చాణక్యనా, ఓకే, ఇందుట్లో 2-3 ఉన్నట్లుండే. ఓవరాల్గా చూసినప్పుడు ఇక ఇది ఇప్పుడు ఉన్నటువంటి వాటి పరిస్థితి లక్ష్మి గారు అంటే దాదాపుగా ఎక్కువగా అంటే క్లియర్గా కూటమికి క్లియర్ ఎడ్జ్ ఉందని ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఏంటి వీటికి సంబంధించి కొన్ని కొన్ని ఇస్తున్నటువంటి దాన్ని ఎలా చూడాలంటారు?
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పటి వరకు కొన్ని సంస్థలు అసలు పేర్లు కూడా తెలియని సంస్థలు మొత్తం వైసీపీకి ఎడ్జ్ చూపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు పీపుల్ పల్స్ కానివ్వండి, రిపబ్లిక్ టీవీ కానివ్వండి, ఇవన్నీ ఈ చూపిస్తున్న పరిస్థితి మాత్రం మొత్తం కూటమికే ఎడ్జ్ చూపిస్తున్నాయి. అటు ఇండియాలో కానీ లేదంటే ఇటు ఆంధ్రాలో కూడా కూటమికి ఎడ్జ్ చూపిస్తున్న పరిస్థితి ఉంది. TV9 survey మాత్రం ఎంపీ స్థానాల్లో వైసీపీకి చూపిస్తుంది. మొత్తం ఇండియా టీవీ లోక్సభ ఎగ్జిట్ పోల్స్లో కూటమికే ఎడ్జ్ చూపిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఇప్పటి వరకు వచ్చిన సిఎన్ఎక్స్ కానీ, ఏబీపీ, అలాగే సి ఓటర్, రిపబ్లిక్ కానీ ఈ మూడు కూడా దేశవ్యాప్తంగా అంటే పార్లమెంటు ఎన్నికల విషయంలో మొత్తం ఎంపీ స్థానాల విషయంలో కూటమికే ఎడ్జ్ చూపిస్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇక రాష్ట్రం విషయానికి వస్తే కేకే సర్వే ఊహించని విధంగా టీడీపీకి ఒకసారి గ్రాఫిక్స్ ప్లేట్స్ చేసుకోండి. ఊహించని విధంగా కూటమికి దాదాపుగా 161 స్థానాలని చూపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇంకా కేకేతో పాటుగా ఆరా మస్తాన్ ఇంకా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు. ఆరా మస్తాన్ ఇచ్చే రిపోర్టు కూడా చాలా కీలకం కాబోతుంది. ఆరా మస్తాన్తో పాటుగా ఇక్కడ గ్రౌండ్లో పనిచేసిన మిగతా సర్వే సంస్థలతో పాటుగా నేషనల్ సర్వే సంస్థలు ఇంకా ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పడానికి ఆ లిస్ట్ అనేది తయారవుతున్న పరిస్థితి ఉంది. ఆ లిస్ట్ తయారైతే కనుక ఆంధ్రప్రదేశ్లో అంటే క్షణక్షణం ఉత్కంఠభరితంగా చూస్తున్న ప్రజల ఈ టెన్షన్కి కాస్త రిలీఫ్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఓవరాల్గా అంటే కూటమి చాలా బలంగా ఉంది అని చెప్పే పరిస్థితులే ఉన్నాయి. 131 స్థానాలు ఉన్న సౌత్ 5 రాష్ట్రాల్లోని పార్లమెంటు సెగ్మెంట్స్లో బీజేపీ అలాగే కూటమి, కొన్ని చోట్ల బీజేపీ డైరెక్ట్గా పోటీ చేసింది, కొన్ని చోట్ల కూటమితో ఉంది. కాబట్టి కూటమి అండ్ బీజేపీ బలంగానే కనబడుతుంది. At the same time Congress and India team కూడా బలంగానే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే పార్లమెంట్ సెగ్మెంట్ విషయంలో కొన్ని సర్వేలు, కొన్ని నేషనల్ సర్వేలు వన్ సైడ్ కూటమి సైడ్ ఎడ్జ్ చూపిస్తున్నప్పటికి కూడా ఓవరాల్గా టగ్ ఆఫ్ వార్ అయితే నేషనల్ వైడ్గా ఉండే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని సంస్థలు అంటే ఒక రకంగా పేరు కూడా ఎప్పుడూ వినని కొన్ని సంస్థలు మాత్రం వైఎస్ఆర్సీపీకి పట్టం కడుతున్న పరిస్థితి ఉంది. మరికొన్ని సంస్థలు టీడీపీకి ఎడ్జ్ చూపిస్తున్న పట్టం కడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ కూడా ఒక టగ్ ఆఫ్ వార్లుగానే ఉన్నాయి. ముఖ్యంగా నేషనల్ ఎగ్జిట్ పోల్స్ గనక ఆంధ్రప్రదేశ్ విషయంలో బయటకు వస్తేనే క్లియర్ కట్ క్లారిటీ అయితే వస్తుంది.